Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. మీ జీవితంలో ఎప్పుడైనా ఇక నా వల్ల కాదు, నా కష్టానికి పరిష్కారం లేదా అని నిస్సత్తువగా, నిస్సహాయంగా భావించారా? సమాజం మిమ్మల్ని వేలెత్తి చూపినప్పుడు, దగ్గర వారే అవమానించినప్పుడు ఆ బాధ ఎవరికీ చెప్పుకోలేనంత లోతుగా ఉందా? ఇది వేల సంవత్సరాల క్రితం జీవించిన హన్నా అనే ఒక స్త్రీ కథ. దేవుడు ఆమెను ప్రేమిస్తున్నప్పటికీ ఆమె గర్భం మూయబడింది. ఆమె పంటికి పన్నుగా భావించి అవమానాలు నిత్యం భరించింది. ఆమె జీవితం కన్నీరు, వేదనతో నిండిపోయింది. అయితే ఆమె తన బాధను దేవుని ముందు నిజాయితీగా మోకరించి వెళ్ళగక్కినప్పుడు ఏం జరిగింది? ఆమె హృదయపూర్వకమైన ప్రార్థన కేవలం ఆమె జీవితాన్నే కాదు, ఇశ్రాయేలు చరిత్రనే ఎలా మార్చివేసింది. ఈ వీడియోలో నిరాశలో ఉన్న హన్నా దేవునిపై దృఢమైన నమ్మకంతో తన కన్నీళ్లను ఎలా తుడిచేసుకుంది, ఆమెకి ఎలా సమూయేలైన గొప్ప ప్రవక్త జన్మించాడు మరియు ఆమె చేసిన వాగ్దానాన్ని ఎలా నెరవేర్చిందనే అద్భుతమైన ప్రయాణాన్ని మనం చూడబోతున్నాం. హన్నా అద్భుతం మన వ్యక్తిగత పోరాటంలో ప్రార్థనా శక్తిని, దేవునిపై నమ్మకాన్ని ఎలా కలిగి ఉండాలో నేర్పే ఒక శక్తివంతమైన కథ. నాతో పాటు ఈ ఆత్మీయ ప్రయాణంలో ముందుకు సాగండి. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకు సాగుదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాప నడిపించిన దేవా నీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, మరి హన్నా యొక్క జీవితం ద్వారా మేము నేర్చుకోబోతున్నట్టు ఆత్మీయ పాఠాలకి నీకు వందనాలు. వినగలిగిన చెవును, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మనకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు దేశంలో ఎల్కానా అనే భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతి సంవత్సరం తన కుటుంబాన్ని తీసుకుని దేవుని ఆలయానికి వెళ్ళేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు, ఒకరు హన్నా, మరొకరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలున్నారు, కానీ హన్నాకు సంతానం లేదు. ఆ రోజుల్లో పిల్లలు లేకపోవడం గొప్ప లోటుగా భావించేవారు. అందుకే హన్నా ఎప్పుడూ బాధతో కన్నీళ్లతో ఉండేది. ఆమె భర్త ఎల్కానా ఆమెను ఎంతో ప్రేమించేవాడు, కానీ ఆ దుఃఖాన్ని తీర్చలేకపోయాడు. ఆలయానికి వెళ్లిన ప్రతిసారి పెనిన్నా పిల్లలున్నందుకు హన్నాను ఆట పట్టించేది. దాంతో హన్నా దుఃఖం మరింత పెరిగేది. ఒకసారి హన్నా ఆలయంలో ఒంటరిగా కూర్చొని ఏడవడం మొదలుపెట్టింది. ఆమె మనసులోని దుఃఖాన్నంతా దేవుని ముందు పెట్టాలని నిర్ణయించుకుంది. ఆమె మోకరిల్లి కన్నీళ్లతో గొంతు మూగబోయి ఉండేలా ప్రార్థించింది. ఆమె పెదాలు మాత్రమే కదులుతున్నాయి, కానీ మాటలు బయటికి రాలేదు. ఆ ప్రార్థనలో ఆమె ఇలా వేడుకుంది: ఓ ప్రభువా, నీ దాసురాలైన నా దుఃఖాన్ని దయచేసి చూడయ్యా. నాకు ఒక మగబిడ్డను దయచేసి నా జీవితం అంతా అతన్ని నీ సేవకంకితం చేస్తానయ్యా. అతడు నాజీరుగా ప్రత్యేకింపబడిన వాడిగా నీకుంటాడయ్యా. అతడి తలపై క్షౌరం కూడా చేయించను.
అక్కడ ఉన్న ప్రధాన యాజకుడైన ఏలీ హన్నాను చూశాడు. ఆమె మాటలు పలకకుండా పెదాలు కదపడం చూసి ఆమె మద్యం సేవించి మత్తులో ఉందని పొరబడ్డాడు. నువ్వు ఎందుకు మత్తులో ఉన్నావు అని ప్రశ్నించాడు. హన్నా వెంటనే కన్నీళ్లు తుడుచుకుని వినయంగా ఇలా చెప్పింది, లేదు ప్రభు, నేను మద్యం తాగలేదయ్యా. నేను చాలా దుఃఖంలో ఉన్న స్త్రీని. నా గుండెలోని వేదనను దేవుని ముందు వెలగక్కుతున్నాను. హన్నా పశ్చాత్తాపంతో నమ్మకంతో చేసిన ప్రార్థనను ఏలీ గ్రహించాడు. వెంటనే ఆమెను ఆశీర్వదిస్తూ, నువ్వెళ్ళు, ఇశ్రాయేలు దేవుడు నీ ప్రార్థనను ఆలకించునుగాకని చెప్పాడు. ఆ ప్రార్థన తర్వాత హన్నా మనసు శాంతించింది. ఆమె ముఖములో ఇంతకు ముందు ఉన్న విచారం మాయమై ఒక కొత్త నిరీక్షణ కనిపించింది. ఆమె భర్తతో కలిసి ఇంటికి తిరిగి వెళ్ళింది. కొంతకాలానికి దేవుడు ఆమె ప్రార్థనను జ్ఞాపకం చేసుకుని ఆమెకు గర్భఫలాన్ని దయచేశాడు. హన్నా ఒక మగబిడ్డను కన్నది. దేవుణ్ణి తాను వేడుకొని విన్నాను కాబట్టి ఆ బిడ్డకు సమూయేలు, దేవునిచే వినబడిన వాడని పేరు పెట్టింది. సమూయేలు పాలు విడిచేంత వరకు హన్నా అతన్ని తన దగ్గరే పెంచింది. ఆ తర్వాత దేవునికి తాను చేసిన వాగ్దానాన్ని మర్చిపోకుండా ఆ చిన్నారి సమూయేలును తీసుకుని ఆలయానికి వెళ్ళింది. ఆమె ఏలీ యాజకునితో, అయ్యా, నేను నీ దగ్గర నిలబడి ప్రార్థించిన స్త్రీని, నేను వేడుకున్నాను, ప్రభు నాకు ఈ బిడ్డను దయచేశాడు. అందుకే నా బిడ్డను జీవితాంతం ప్రభు సేవకి అప్పగిస్తున్నానని చెప్పి ఆ బాలుని ఆలయంలో ఏలీ దగ్గర విడిచిపెట్టింది. ఆమె ప్రార్థనకు జవాబు ఇవ్వడమే గాక హన్నాకు ఆ తర్వాత దేవుడు మరికొంతమంది పిల్లలను దయచేశాడు. హన్నా కథ మనకు నేర్పే గొప్ప విషయం ఏంటంటే, మనం ఎంతటి నిస్సహాయ స్థితిలో ఉన్నా కన్నీళ్లతో నమ్మకంతో దేవుని వేడుకుంటే ఆయన మన ప్రార్థన ఆలకించి మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. ముఖ్యంగా దేవుడు మనకు ఏదైనా దయచేసినప్పుడు ఆయనకు చేసిన వాగ్దానాన్ని మనం కూడా తప్పక నెరవేర్చాలి. విన్నారు కదండి హన్నా జీవితంలో దేవుడు చేసిన ఒక మహా అద్భుతాన్ని. మరి అద్భుతం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏంటో చూద్దామా? మొట్టమొదటిగా, మన కష్టాలు ఎంత వ్యక్తిగతమైనవైనా దేవుని ముందు నిజాయితీగా మోకరించి ప్రార్థించాలి. హన్నా తన యొక్క సంతాన లేమి యొక్క దుఃఖాన్ని, తన సవితి పెనిన్నా చేసిన అవమానాలను దేవుని ముందు దాచలేదు. ఆమె తన గుండెలోని బాధను, వేదనను కన్నీళ్లతో, మాటలు కూడా రాని స్థితిలో బయటపెట్టింది. మన కష్టాలలో అది ఆర్థిక సమస్య కావచ్చు, ఆరోగ్యము, ఒంటరితనం, లేదా ఎవరికి చెప్పలేని వ్యక్తిగత పోరాటం కావచ్చు. మన దేవుని ముందు నేను బాగానే ఉన్నాను అని నటించకూడదు. మన అనుభవిస్తున్న అసలు నొప్పిని, కోపాన్ని, నిస్సహాయతను యథాతథంగా దేవునికి చెప్పాలి. కొన్ని కష్టాలు ఇతరులకు చెప్పడానికి, అర్థం చేసుకోవడానికి కూడా చాలా వ్యక్తిగతమైనవిగా లేదా సిగ్గుపడేవిగా అనిపించవచ్చు. మనకు అత్యంత సన్నిహితులైన భార్య, భర్త, తల్లిదండ్రులు, స్నేహితులు కూడా అర్థం చేసుకోలేని కష్టాలు కొన్ని ఉంటాయి. వాటిని మనసులో దాచుకోవడం వలన మరింత లోతైన గాయాలవుతాయి. దేవుడు మన హృదయాన్ని పూర్తిగా ఎరిగినవాడు. మన రహస్య కష్టాలను కూడా ఆయన అర్థం చేసుకోగలడు. వాటికి తీర్పు తీర్చడు. కాబట్టి ఎవరికి చెప్పలేని అత్యంత వ్యక్తిగతమైన కష్టాన్ని కూడా ఆయన ముందు మాత్రమే నిజాయితీగా మోకరించి విడిచిపెట్టాలి. ఎందుకంటే ఆయనకు మాత్రమే దానిని మార్చే శక్తి ఉంది.
నిజాయితీగా మోకరించి ప్రార్థించినప్పుడు గొప్ప శాంతి మరియు విడుదల తప్పకుండా ఆయన ఇస్తాడు. హన్నా తన ప్రార్థన తర్వాత ఆమె దుఃఖంతో ఉన్న ముఖం మామూలుగా అయ్యింది. ఆమె మనసులో శాంతి వచ్చింది, ఎందుకంటే ఆమె తన కష్టాన్ని, భారాన్ని దేవుని భుజాలపై ఉంచింది. మనం నిజాయితీగా ప్రార్థించినప్పుడు సమస్య వెంటనే పరిష్కారం కాకపోవచ్చు, కానీ మన మనసులో భారం తగ్గుతుంది. ఎందుకంటే మనం మన కష్టాలను ప్రేమించే శక్తివంతుడైన దేవుని చేతిలో ఉంచామని తెలుసుకుంటాం. కాబట్టి మనం నిజాయితీగా ఏది దాచుకోకుండా మన బలహీనతలను దేవుని ముందు ఒప్పుకోవడానికి భయపడక దేవుడు ప్రార్థన ఆలకించి ఆయన చిత్తానుసారం జవాబు ఇవ్వగలడని దృఢమైన విశ్వాసంతో ప్రార్థిద్దాం. ఇక రెండవ ఆత్మీయ పాఠంగా మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయన తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడని, మనల్ని విడిచిపెట్టడని, మన మంచి కోసం పనిచేస్తాడని సంపూర్ణంగా నమ్మాలి. హన్నా దేవుని ఆలయంలో ఏడ్చి ప్రార్థించిన తర్వాత ఆమెకు వెంటనే బిడ్డ పుట్టలేదు. కానీ యాజకుడు ఏలీ ఆశీర్వదించిన వెంటనే ఆమె విచారం పోయి శాంతితో భోజనం చేసి వెళ్లిపోయింది. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం చదవండి. అంటే ఆమె తన మనసులో దేవుడు తన ప్రార్థన ఆలకించాడని, ఖచ్చితంగా జవాబిస్తాడని నమ్మింది. మన కష్టాలు అలాగే ఉన్నా, మనకు కావలసిన జవాబు ఇంకా రాకపోయినా ప్రార్థన చేసిన తర్వాత మన హృదయంలో దేవుని శాంతిని కలిగి ఉండాలి. ఇది దేవుడు మన పక్షాన పనిచేయడం ప్రారంభించాడనేందుకు సంకేతం. హన్నాను ఆమె సవితి పెనిన్నా ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. అయినా హన్నా తన దృష్టిని మనుషుల వైపు, వారి మాటలో పెట్టకుండా సమస్యకు మూలమైన దేవుని వైపు చూసింది. మన జీవితంలో ఇతరుల విమర్శలు, ఎగతాళి లేదా మనల్ని నిరుత్సాహపరిచే పరిస్థితులు ఎదురైనప్పుడు మనం వాటిని లెక్క చేయకుండా మన నమ్మకాన్ని దేవునిపై మాత్రం ఉంచాలి. మనుషులు మనల్ని తీర్పు తీర్చినా దేవుడు మన హృదయాన్ని అర్థం చేసుకుంటాడని నమ్మాలి. హన్నా దేవుడు గర్భఫలం ఇవ్వగలడని, ఆయన ఏలియా ద్వారా చెప్పించిన ఆశీర్వాదాన్ని నిజం చేయగలడని నమ్మింది. నమ్మకం అనేది మన భావోద్వేగాలపై లేదా మనం చూసే పరిస్థితులపై ఆధారపడదు. అది బైబిల్లో రాయబడిన దేవుని నిజాయితీ మరియు ఆయన శక్తిపై ఆధారపడి ఉంటుంది. ఆయన వాగ్దానం చేశాడు కాబట్టి తప్పకుండా నెరవేరుస్తాడని నమ్మాలి. నమ్మకం అనేది కేవలం తీసుకోవడానికి మాత్రమే కాదు, తిరిగి ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంటుంది. దేవుడు తనకు బిడ్డను దయచేసిన తర్వాత హన్నా తన వాగ్దాన్ని నెరవేర్చి ఆ బిడ్డను ఆలయానికి అప్పగించింది. ఇది గొప్ప త్యాగం. ఆమె నమ్మకం నిరూపించబడింది. దేవుడు మనకు ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత ఆ ఆశీర్వాదం మనకు సొంతం కాదు, దేవుని మహిమ కోసం దయచేయబడిందని అర్థం చేసుకోవాలి. మనకున్నదంతా దేవునిదని నమ్మి దేవుడు అడిగినప్పుడు ఏమాత్రం సందేహించకుండా తిరిగి అప్పగించాలి. హన్నా చూపిన దృఢమైన నమ్మకం పరిస్థితిని బట్టి మారేది కాదు, కానీ దేవుని అపారమైన ప్రేమ, ఆయన శక్తి మరియు ఆయన వాగ్దానాలను బట్టి స్థిరంగా నిలబడేది. ఇదే ఆత్మీయ జీవితంలో మనం నేర్చుకోవాల్సిన అత్యంత శక్తివంతమైన పాఠం. మరికొన్ని ఆత్మీయ పాఠాలను రేపు తెలుసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మేము నీ సన్నిధిలో మోకరిల్లుతున్నాం ప్రభా. హన్నా వలె మా హృదయాలను ఎదుట తెరిచి ఉంచుతున్నాం ప్రభా. మా జీవితాలోని వ్యక్తిగత కష్టాలు, రహస్య బాధలు, మరి ఎవరికి చెప్పలేని వేదనలు నీకు తెలుసు.
మేము వాటిని దాచిపెట్టకుండా, నటించకుండా నిజాయితీతో నీ పాదాల చెంత ఉంచుతున్నాం. హన్నా వలె మాటలు కూడా రాని స్థితిలో మేము మా కన్నీళ్లను, నిస్సహాయతను నీ ముందు వెలగక్కుతున్నాం. మా అహంకారాన్ని, భయాన్ని తీసివేసి మా భారమంతా నీపై వేసుకుని కృపను మాకు దయచేయండి. మాకు జవాబు వచ్చే సంకేతాలు కనిపించకపోయినా నీవు మా ప్రార్థన వింటున్నావని, నువ్వు నమ్మదగిన వాడవని మేము సంపూర్ణంగా నమ్ముతున్నాం. నువ్వు మమ్మల్ని ఎన్నటికీ విడిచిపెట్టవని, మాకు వ్యతిరేకంగా వచ్చిన ప్రతి పరిస్థితిని కూడా మా మంచి కోసం ఉపయోగిస్తావని విశ్వసిస్తున్నాం. ప్రభా, నువ్వు సమూయేలును దయచేసినట్లు మా జీవితాలని వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. మాకు మీ శాంతిని దయచేయండి. తద్వారా మేము ఫలితం రాకముందే హన్నా వలె సంతోషంతో లేచి నిలబడగలం. నీ కృపను బట్టి, నీ శక్తిని బట్టి మేము నిన్ను స్తుతిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన విన్నపములన్నీ విన్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.